మా కోడలు చీర తీసుకొచ్చి ఈ చీరకు మ్యాచింగ్ గాజులు చేసి పెట్టు అత్తయ్య అని అడుగుతుంది. ఇక సరేలే నేను దారం వెతుక్కొచ్చాను. ఇక ఇది చుడుతున్నాను. చుట్టేసేసి ఈ గాజులు అయితే తయారు చేద్దాం అనుకున్నా. ఈలోపు మా మనవడు వచ్చేసి గాజులు వేసుకొని తిరుగుతున్నాడు. ఇక అలాగా కాఫీ పొడి కలర్ దారంతో అయితే చుట్టాను. ఇక చుట్టిన తర్వాత దాని మీద ఇలాగ స్టోన్స్ ఉంటాయి. స్టోన్స్ గమ్ము పెట్టి అంటించేసేస్తే దాని మీద మళ్ళీ దారం చుట్టాను. చాలా బాగా వచ్చినాయి గాజులు అయితే. చీరకి రేపు హవి పుట్టినరోజు ఉంది, దానికి గాజులు అయితే ప్రిపేర్ చేశాను. ఇక మా కోడలంది నాకు కూడా ఒక దారం వేయండి చుడతానని చెప్పింది. సరేలే అని చూపించాను. ఇక ఇద్దరం మధ్యలో దారం చుడుతున్నాము. ఇక రెడీ చేసి ఇస్తుంటే గాజులు ఇలా తయారైనాయి. ఇక గమ్ము కూడా అంటిస్తున్నాను. ఇది అంటించేసాక నాలుగు గాజులకి సైడ్ బ్యాంగిల్స్ అన్నమాట ఇవి. ఇక మధ్యలో బ్యాంగిల్స్ ఉన్నాయి. చాలా బాగా వచ్చినాయి, నాకు కూడా బాగా నచ్చినాయి మోడల్ అయితే. ఇక ఎవరైనా ఆర్డర్ ఇవ్వచ్చు కదా, నేను బాగానే తయారు చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. గాజులు అలా వచ్చినాయి, ఎలా ఉన్నాయో చెప్పండి. ఇంకా నేను మా నేను కూర్చొని అన్నీ చుట్టేసేసాను. ఇక పైన అలాగా చుట్టిస్తానని చెప్పి తను కూడా నేర్చుకుంటాను. ఈలోపు మా మనవడు వచ్చేసి గమ్ము నేను అంటించాను కదా, దాన్ని చూసి నేను అంటిస్తా నేను అంటిస్తా అన్నాడు. ఆ గమ్ము అయిపోయిందిలేండి. ఇక ఆ గమ్మి తీసుకొని తిరుగుతున్నాడు. ఈలో ఫోన్ తీసుకొని వాళ్ళ తాత ఫోన్ చేస్తున్నాడు. ఇంకో గాజులు చూపించమంటే చూపించి సూపర్ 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 అంటున్నాడు. అసలు ఎంత క్యూట్గా చెప్తున్నాడు అండి. గాజులు ఇలా అయితే రెడీ అయిపోయినాయి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. బాయ్.